గారు కలిసి సినిమా చేసేవాళ్ళు అలా తీసిన సినిమా తొలి ప్రేమ సో అప్పుడు సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ డే హిట్ తర్వాత మనందరం ట్రైన్లో వెళ్ళాము తిరుపతి అప్పుడు అక్కడ మా ఇద్దరు కొంచెం కొంచెం బాండ్ ఏర్పడింది ఆ తర్వాత వచ్చాక నేను కాలేజ్ బంక్ కొట్టిన వల్ల నేను ఇలాగే దొరుకుతుండేవాడిని ఒక ఇన్సిడెంట్ ఇంకా నాకు బాగా గుర్తుంది సంజా థియేటర్ బయట రోడ్లో మీరు మీరు ఇచ్చాడు వస్తున్నారు కార్లో నేను ఇచ్చాడు ఒక బైక్ వెళ్తున్నాను సినిమాలో ఒక హీరో హీరో చూసినట్టు లుక్స్ అంత బిజీ రోడ్లో ట్రాఫిక్లో మీరు నన్ను చూడడం నేను మిమ్మల్ని చూసి నేను భయపడిపోయి మీకు చేసి అంకిల్ ఇంట్లో ఎప్పటికీ నేను చెప్పడము థ్యాంక్ యూ ఇంట్లో చెప్పలేదు మీరు చెప్పుకుంటే అప్పుడు నాకు పగిపోయి ఉండేది సో అది మా ఇద్దరి మధ్య ఉండే బంధం సో ఆ తర్వాత కలిసి నేను ఆ తర్వాత నేను హీరోయాను తను ప్రిజర్వ్ అయ్యాడు అండ్ అంకిల్ ఫస్ట్ మీ ఇండస్ట్రీకి వచ్చింది నాకు గుర్తున్నంత వరకు మీరు హీరో అదామని వచ్చారంట కరెక్టా కాదా ఒక సినిమా స్టార్ట్ కూడా అయింది మధ్యలో ఆగిపోయింది ఇది కరెక్టా ఫాల్స్ కాదు ఫాల్స్ పక్క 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 ఫాల్స్ ఓకే మీ ఫస్ట్ సినిమా దిల్ ఆ సినిమా స్టార్ట్ ఎలా అప్పటికి ఆది ఇంకా రీజ్ అవ్వలేదు జయం రీజ్ అవ్వలేదు వినాయక్ గారిని మా నాన్నని హోటల్ కూర్చోబెట్టి ఎప్పుడు సినిమా రీస్కెంటే ముందే మీరు సినిమాని మీరు దాన్ని లాక్ చేశారు అసలు మీ నమ్మకం ఏంటి మీ ఏంటి రిలీజ్ కాకముందే అప్పటికి ఆది మూవీ రిలీజ్ అయింది నీ జయం రిలీజ్ కాదు ఆది రిలీజ్ అయ్యి వినయ్ నేను బేగంపేట సైడ్ వెళ్తున్నాము నీ జయం పోస్టర్స్ ఉన్నాయి ఓకే సో జయం పోస్టర్ చూసి అన్న ఎవరి కుర్రాడు బలే ఉన్నాడంటే మా సుధాకర్ రెడ్డి కూడదు జయం సినిమాతో లాంచ్ అవుతుందండి బలే ఉన్నాడన్న నీ సినిమా అయినాతో చేద్దామా అన్నాడు అటు ఇమీడియట్లీ డాడీకి ఫోన్ చేసి ఆ మీటింగ్ నీ జయం రిలీజ్ కాకుండా ముందే మీటింగ్ చేసా సో సో దిల్తో మీ పేరు దిల్ రాజుగా అయింది సో మీ ఫీలింగ్ ఏంటి వినాయక్ గారు మేము మేము మీకు ఇచ్చాము మా పేరు లేదంటే మీ డబ్బులు పెట్టి మీరు మా హిట్ ఇచ్చారు కాబట్టి సొంత పేరు మీరే పెట్టుకున్నారా అంటే జనాలు ఇచ్చారు అది పోతే మీకు నీకు గుర్తుందో లేదో ఆ దిల్ టైటిల్ మన దగ్గర లేకుంటే దిల్ పెడదామని నితిని అడిగినప్పుడు బూరుపల్లి శివరామకృష్ణ గారి దగ్గర ఆ టైటిల్ నేను వెళ్ళి అడిగి ఆ టైటిల్ తీసుకొచ్చాను మాకు ఈ సినిమా బాగుంటుందండి అని సో థ్యాంక్స్ టు బూరూపల్లి శివరామకృష్ణ గారు ఆ టైటిల్ ఇవ్వడం వల్ల అది దిల్ రాజు అనేది బ్రాండ్ అయిపోయింది ట్యాగ్ అయిపోయింది సో ఇప్పుడు మీరు ఎస్యూసితో పాటు లార్వేన్ ఏఏ కంపెనీ దిల్ రాజు ప్రొడక్షన్స్ దిల్ రాజు డ్రీమ్స్ ఇలా మీ బయోపిక్ తగ్గట్టు కంటెంట్ని బాగా గట్టిగా నేస్తున్నారు సో నెక్స్ట్ దిల్ రాజు డైరెక్ట్స్ అని చూడొచ్చా లేదు ఎందుకు లేదు సినిమా అన్ని మీకు కెమెరా తెలుసు మీకు నాలెడ్జ్ ఉంది ఎడిటింగ్ తెలుసు అన్నీ తెలుసు మీకు ఎందుకు ఎట్టదు సో నాకు డైరెక్షన్ చెయ్యాలని ఎప్పుడు ఆలోచన రాలేదు యాక్చువల్ వివి వినాయక్ ఆ బొమ్మరి లైన్ తర్వాత నాకు సజెస్ట్ చేశాడు అన్నా నువ్వు డైరెక్షన్ చేసేయగలతో చెయ్యు అని లేదు వినయ్ అని లేదు లేదు నేను చెప్తున్నా కదా విను విబీ రాజేంద్ర ప్రసాద్ గారు లేక నువ్వు డైరెక్షన్ చేయగలతో నువ్వు చెయ్యు అని బట్ ఎప్పుడు ఆ సైడ్ నాకు డైరెక్షన్ చేయాలని ఆలోచన కలగలేదు సో మీ బయోపిక్ తీసే ఇవన్న మీకు మన ప్లాన్స్ ఉన్నాయా ఇప్పుడు ఎప్పుడన్నా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్ ఆ బయోపిక్ నేను తీయలేను కదా ఎవరు తీస్తే తీస్తారేమో సరే ఎవరు తీస్తే దాంట్లో అంత అంత ఉంటుందా ఆ కంటెంట్ ఉంటుందా డెఫినెట్గా ఉంటుంది అంటే ఈస్ బిగ్ జర్నీ కదా నాది ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నైంటీ ఫోర్ వచ్చాను నైంటీ ఫోర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ప్లస్ ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను ఎన్నో అన్ని చూసుకుంటూ వచ్చాను సో బయోపిక్ చేస్తే దానికి ఏ హీరో ఏ హీరో అయితే బాగుంటుంది బట్ నా నాకు బాగా ఫేస్ మ్యాచ్ అయ్యేది నువ్వు చాలా చాలామంది అంటారు రాజుగారి సో రాజుగారి లో హీరోగా నేనే ఇది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు ఇవాళ ఈయన ప్రొడక్షన్ డైరెక్షన్ చూద్దాము నేను హీరోని సో ఇందాక మీరు చెప్పారు అప్స్ అండ్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ ఆడతాను ఇండస్ట్రీ చాలా చూస్తే తెలుసు నాకు బట్ మేజర్గా నాకు గుర్తుంది నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫ్యాన్స్ చాలా లాస్ అయింది నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ ఫోర్ త్రీ డేస్ గ్యాప్లో అది మళ్ళీ అది వెళ్ళిపోయింది ఈ మధ్యలో ఈ మూడు రోజుల్లో మీ థాట్ ఏంటి నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి లేదు లేదు అంటే నాకు ఇప్పుడు టెన్త్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు పోతే ఫోర్టీన్త్కు రిలీజ్ అవుతున్న సినిమా షూర్ షార్ట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను అంటే నైంటీ పర్సెంట్ నీకు తెలుసు నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద ఐఎమ్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను సో ఆ త్రీ డేస్ అదే ఎనర్జీతో ఉన్నాను ఎస్ నో ప్రాబ్లం ఒకటి వస్తుంది ఇది ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు బట్ అది మ్యాజిక్ అనేది ఇట్స్ ఏ మిరాకెల్ బట్ అట్ పీరియడ్లో యువర్ కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ మళ్ళీ ఇది ఇది అయిపోయింది మళ్ళీ నేను అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు చెప్పగలుగుతాను నైంటీ పర్సెంట్ మిస్ అవ్వను సో దిల్ చేయడం వల్ల మీరు దిల్ రాజు అయ్యారు బట్ నా దృష్టిలో మీరు బిల్ రాజు ఎందుకు చెప్తాను యాక్చువల్లీ చాలామంది ఆడియన్స్ కూడా చెప్పాలి ఇది మా చూస్తాం లాస్ట్ గత వన్ టూ వన్ ఇయర్ నుంచి మీ మీద వచ్చే నెగటివ్ ఏమంటే నెగటివ్ ట్రోల్స్ కానీ ఇవన్నీ ఏమో వస్తుంటాయి కదా మామూలు ఆర్టికల్స్ అవి ఇవి టూ థౌజండ్ ఫైవ్లో నేను సినిమా చేశాను రామ్ సినిమా అది రిలీజ్కి ఫైనాన్షియల్గా మేము చాలా అప్పుడు రిలీజ్కి మేము కొంచెం ఇబ్బందులు ఉండే అండ్ అప్పుడు మాకు టర్మ్స్ అంతా మా టర్మ్స్ నాకు అయినా మీరు వచ్చి ఆ నైట్ ఒక పెద్ద అమౌంట్కి మీరు సైన్ చేశారు సో టర్మ్స్ బాగాలేనప్పుడే మీరు మీరు హెల్ప్ చేశారు ఇలాంటి మీరు చాలామంది హీరోస్కి చాలా చాలా ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి చాలా హెల్ప్ చేస్తారు దీన్ని ఇది నాకు తెలుసు సో ఈ మధ్య వచ్చి మీరు ఒక సినిమా తొక్కేస్తున్నారు బొక్కేస్తున్నారంటే అది నాకు ఐ వాంట్ టు క్లియర్ టు ఆడియన్స్ దట్ ప్రతి సినిమా చిన్న పెద్దలకి కూడా అందరు హెల్ప్ చేసేవాడు మీరు అండ్ దీంట్లో చాలా డబ్బులు మీకు చాలామంది మీకు వెనక్కి మీకు ఇచ్చారు లేరు కూడా నాకు తెలియదు బట్ ఈ హెల్ప్ చేసిన ఇంతమంది మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మీకు తిరిగి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నారా అంటే బేసిక్గా నా లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ అంటే నితిన్ నా కాస్ట్యూమ్ కృష్ణ గారికి నేను చాలా స్టోర్లో చెప్పాను అరుంధత్ అనే సినిమా థర్టీ సిక్స్ ల్యాక్స్ కొంటే టూ ల్యాక్స్ నేను రిలీజ్ రోజు కట్టలేదు తర్వాత తీసుకెళ్ళి ఆయన ఫోన్ రెత్తకుండా కూడా నేను పట్టుకొని వెళ్ళి టూ ల్యాక్స్ ఇచ్చొచ్చాను తర్వాత వారు నాకు పిలిసి పెళ్లి పందిరి చేసేవారు వదిలిపెట్టలేదు నిజంగా పెళ్లి పందిరి అనే సినిమా లేకుంటే కరెక్ట్ ఐఎమ్ నాట్ దే అసలు సినిమా ఇండస్ట్రీలో నేను లేను అనేది నేను గట్టిగా నమ్ముతాను సో అంటే ఒక హానెస్ట్ అనేది ఒకటి ఎంత పని చేసిందో హెల్పింగ్ కూడా అంతే పని చేస్తుందని నేను నమ్ముతున్నా లైఫ్లో ఇప్పుడు నువ్వు సంక్రాంతికి అడిగావు ఇది రాకుంటే ఇది రుండుంటే అలాంటి ఒక ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి అంటే నేను క్లోజ్ అయిపోయే ఇన్సిడెంట్ ఇప్పుడు అసలు సంక్రాంతికి వస్తున్నాము రాకున్నా మాకేం కాదు ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం ఫైనాన్షియల్ డ్యామేజ్ వరకు రెండు ప్రాపర్టీలు అమ్మేసి ముందుకు వెళ్ళిపోతాం అది పెద్ద విషయం కాదు కానీ నేను నార్మల్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్లకెళ్ళి నేను దాటుకుంటూ వచ్చాను అంటే అది ఎప్పుడు అదే నేను నమ్మేది వెన్ వీఆర్ హెల్ప్కు మనం ముందుంటామో మన కష్టం వచ్చినప్పుడు భగవంతుడే తిరిగి ఇస్తాడని అది నా లైఫ్లో త్రీ ఫోర్ ఇన్సిడెంట్ నాకు సినిమా ఫీల్లో జరిగాయి దిల్ మీరు చేసినప్పుడు ఆ రోజుల్లో ఇట్ వాజ్ ఆ రోజు సినిమాకి ఖర్చు మీరు ఖర్చు మీరు మీరు బాగా పెట్టారు రోజు బాగా పెట్టారు అండ్ అందుకే అప్పటికి మన వినాయక్ గారికి ముందు సినిమా కూడా అంత తాగలేదు బట్ స్టిల్ మీరు ఖర్చు బాగా పెట్టారు ఆ సినిమా ఇట్ దాంతో మీ లైఫ్ మారిపోయింది ఇప్పుడు తమ్ముడు సినిమాకు ఒక రిఫరెన్స్ లేకుండా కూడా మీరు ఈ సినిమాని ఇంత ఖర్చు పెట్టారు దీని మీద నమ్మకం కథ మీద నమ్మకమా డైరెక్టర్ మీద నమ్మకమా ఆర్ ఈ తమ్ముడు సినిమా మీకు మీకు ఏం తెస్తుంది పేరు తెస్తుందా డబ్బు తెస్తుందా అంటే ఈ సినిమాకు బేసిక్గా నేను క్రెడిట్స్ ఇచ్చేది డైరెక్టర్కే ఎందుకంటే ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని ఇప్పుడు ఉన్న సినారియోలో అంటే ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకొచ్చి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఏదైతే చూసాడు అందుకే నువ్వు కూడా షూటింగ్లో చూసిన ఆయన తీసుకుంటూ వెళ్తుంటే నేను ఎప్పుడు ఆపల ఒక డైరెక్టర్ ఏమో అడుగుతున్నాడు ఎలా అచీవ్ చేయాలి అది అచీవ్ చేయండి అని చెప్పా అది అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే యాబిడ్ రూమ్లో సినిమా చూసుకున్నానో అప్పుడు నాకు అది ఎస్ వేణు అడిగింది ఇచ్చాను కాబట్టి ఆయన ఈ సినిమాని ఇవ్వగలుగుతున్నాడని ఈవెన్ రాత్రి ఇప్పుడు నువ్వు ఒక భయంలో ఉన్నావు ఎందుకంటే మనం లోలో ఉన్నప్పుడు చాలా భయంలో ఉంటాం నేను అవన్నీ చూసేశాను నైట్ నువ్వు నాకు ఫోన్ చేసి ఒక రీల్ చూసేసి ఒక ఎగ్జైట్మెంట్తో ఫోన్ చేసావు ఎందుకు అది ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక సినిమా ఇలా అయింది సౌండ్తో ఇలా చూసినప్పుడు ఇలా ఉంది ఒకటి ఉంటుంది కదా అదే ఎగ్జైట్మెంట్ అదే నన్ను తమ్ముడికి ఎంతైనా ఆలోచించకుండా డైరెక్టర్ అడిగింది అడిగినట్టు చేయమని చెప్పాను అండ్ దిల్ అప్పుడు కానీ లేదు మన లాస్ట్ సినిమా సీనివాస్ కానీ మీరు షూటింగ్కి షూటింగ్కి మీరు ఆల్మోస్ట్ ఎవిడో వచ్చేవారు ఈ సినిమాకి మీరు ఉట్టి రెండు రెండు సార్లు వచ్చారు అది కూడా గంట గంట సేపు ఎందుకు డైరెక్టర్ మీరు నమ్మకమా లేదా మీరు బిజీగా ఉండి మీరు మా సినిమాని మీరు పట్టించుకోలేదా అంటే టూ థింగ్స్ ఇప్పుడు అనిల్ రావిప్పుడు కానీ వంశీ పైడిపల్ కానీ అలాగే ఇప్పుడు శ్రీరామ్ వేణు కానీ అంటే నాతో వాళ్ళందరికీ బిగ్ జర్నీ నెంబర్ ఆఫ్ మూవీ చేస్తున్నాం అంటే వాళ్ళ వేవ్ లెంత్ ఏంటో నాకు తెలుసు సో తెలిసినప్పుడు నేను వాళ్ళ దాంట్లో నేను ఇంటర్ఫేర్ కాను సో నాకు కథ దగ్గర అనిపించింది చెప్తాను ఎడిటింగ్ రూమ్లో అనిపించిందే చెప్తాను నాకు ఇలా అనిపిస్తుంది మీరు చూసుకోండి ఇలా చెయ్యండి అని నేను చెప్పను వాళ్ళకు ఎందుకంటే వాళ్ళకి నాకు క్వశ్చన్ వేస్తే దే విల్ అండర్స్టూడ్ అంటే నేను ఏం ఫీల్ అవుతున్నాను ప్రేక్షకుల్లాగా కొంతమంది దర్శకులతో ఇలా నాకు సింక్ అవుతుంది అలా సింక్ అయిన వాళ్ళే వీళ్ళు అందుకే వీళ్ళతో నంబర్ ఆఫ్ సినిమాలు చేసినా వాళ్ళు అది అవుట్పుట్ తెచ్చుకోవడానికి వాళ్ళే ఎక్కువ కష్టపడతారు ఎందుకంటే వాళ్ళకు రిజల్ట్ కావాల్సిందే కదా సో నేను ఇప్పుడు శ్రీనివాస కళ్యాణం ఉంది ఇప్పుడు శతమానం బాగు తర్వాత శ్రీనివాస కళ్యాణం చేస్తున్నాను కాబట్టి ఫుల్ టైం సో అక్కడే ఉండి ఎలా తీయాలి ఏంటి సో ఏదైనా తప్పు జరుగుతుంటే కూడా సతీష్కు చెప్పి కరెక్ట్ చేయడం సో అది నా ప్రాసెస్ ఏ సినిమాకు ఉండాలి ఏ సినిమాకు ఉండకూడదని నేను ముందే ఫిక్స్ అవుతాను సో తమ్ముడు అనేది దిల్ రాజు సినిమానా లేదంటే వేణుశ్రీరామ్ సినిమా వేణుశ్రీరామ్ సినిమా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం నో